దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో.
JMJ Divyavani YouTube ఛానల్కు స్వాగతం. నేటి ధ్యానాంశం యేసు ప్రభువు పునీత మత్తయి గారు వ్రాసిన సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నుండి నలభై రెండవ వచనం వరకు ఈ విధంగా పలుకుచున్నారు. There are three points about the readings. Breaking the chain of revenge, ప్రతీకార శృంఖలాలను విడదీయటం. Jesus said, "You have heard that it was said, eye for eye and tooth for tooth." యేసు ప్రభు ఈ విధంగా చెప్పారు, కంటికి కన్ను పంటికి పన్ను అని మీరు వినినది తెలుసు. But I say to you, do not resist an evil person. కానీ నేను మీతో చెబుతున్నాను, దుష్టుని ఎదిరించవద్దు. If anyone slaps you on your right cheek, turn the other also. ఎవరైనా నీ కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప కూడా త్రిప్పి చూపించు. This is not weakness, it is divine strength. ఇది బలహీనత కాదు, ఇది దైవీక బలం. By choosing love over revenge, we reflect God's heart. ప్రతీకారం బదులు ప్రేమను ఎంచుకుంటే దేవుని హృదయాన్ని ప్రతిబింబిస్తాం. ఇక రెండవది చూసినట్లయితే లవ్ వితౌట్ లిమిట్స్, హద్దులు లేని ప్రేమ. If someone wants you to sue you for your shirt, give your coat also. ఎవరైనా నీ కోటు కొరకు న్యాయస్థానానికి తీసుకువెళితే నీ అంగీని కూడా ఇవ్వు. If anyone forces you to go one mile, go with him two miles. ఎవడైనా నిన్ను ఒక మైలు నడిపిస్తే రెండో మైలు కూడా వాడితో పో, వెళ్ళు. Jesus teaches us to go beyond justice into mercy. న్యాయం కంటే మిన్నగా కృపగా నడవమని యేసు ప్రభు బోధిస్తున్నారు. Love gives more than what is asked. ప్రేమ కోరిన దానికంటే ఎక్కువ ఇస్తుంది. This is the true Christian witness. ఇది నిజమైన క్రైస్తవ సాక్ష్యం. ఇక మూడవది చూసినట్లయితే లివింగ్ it daily, దినచర్యలో దీవించడం, జీవించడం.
Can we forgive those who hurt us? మనకు హాని చేసిన వారిని మనం క్షమించగలమా? Can we help someone even when it's inconvenient? అనుకూలం కాకపోయినా సహాయం చేయగలమా? Jesus calls us to give, forgive and go to extra mile. యేసు ప్రభు మనల్ని ఇవ్వడానికి, క్షమించడానికి, ఇంకా ఎక్కువ చేయడానికి పిలుస్తున్నారు. This is path this path is not easy, but it brings peace and blessing. ఈ మార్గం సులభం కాదు, కానీ ఇది శాంతిని, ఆశీర్వాదాన్ని ఇస్తుంది. Let us ask God to fill us with such love every day. ప్రతిరోజు మనలో ఈ ప్రేమను నింపమని భగవంతుని ప్రార్థించుదాం. Lord Jesus, help us to love you and to love like you. ప్రభువా, మీరు ప్రేమించినట్టు ప్రేమించేందుకు సహాయం చేయండి. Let our actions reflect mercy, patience and grace. మా క్రియలు కృప, సహనం, దయను ప్రతిబింబించేలా చూడండి. May we go to the second mile with joy, just like you did for us. మా కోసమే మీరు చూపిన త్యాగం వలె మేము కూడా రెండో మైలు ఆనందంగా నడవటానికి సహాయం చేయండి ప్రభువా. Amen. Thank you. God bless us all.